నంద్యాల జిల్లా అవుకు రిజర్వాయర్ సమీపంలో ఆర్టీసీ బస్సు లారీ ఢీకొన్న సంఘటనలో అక్కడికక్కడే ప్రయాణికురాలు లక్ష్మీదేవి మృతి చెందారు. మరో పదహారు మందికి తీవ్ర గాయాలు అయిన సంఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే బనగానపల్లి ఆర్టీసీ డిపోలోని అద్దె bus A P twenty one T X seven four five one అనే నెంబర్ గల ప్రైవేటు బస్సు బనగానపల్లి నుండి తాడిపత్రికి వెళ్తుండగా A P three nine U Q one double zero nine అనే నెంబర్ గల లారీ తాడిపత్రి నుండి బనగానపల్లికి వస్తుండగా అవుకు రిజర్వాయర్ సమీపంలోకి వచ్చేసరికి వేగంగా ఢీకొన్నాయి. ఆర్టీసీ బస్సు లారీ ప్రమాదంలో ప్రయాణికురాలు లక్ష్మీదేవి అక్కడికక్కడే మృతి చెందింది. మరో పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రయాణికులు బస్సులో మొత్తం నలభై మంది ఉన్నట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన ఘటన వద్ద బస్సు లారీ రోడ్డుకు అడ్డంగా ఉండడంతో దాదాపు రెండు గంటల సేపు ట్రాఫిక్ స్తంభించిపోయింది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు జేసీబీతో బస్సు లారీని వేరు వేరు చేసి రాకపోకలకు అంతరాయం కలగకుండా లైన్ క్లియర్ చేశారు. మృతి చెందిన లక్ష్మీదేవిని పోస్టుమార్టం నిమిత్తం అవుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి గాయపడిన క్షతగాత్రులను అవుకు ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్ర- ప్రమాద తీవ్రత విషమంగా ఉండటంతో కొంతమందిని కర్నూలు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలియజేశారు.
ఏం కాదులేమ్మా, భయపడకు. ఇక నీకు టైం ఏం కాదులే అమ్మ, నేను చెప్తాను అమ్మ.
ఆ.